నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట్ మండల కేంద్రంలోని రైతు వేదికలో మంగళవారం నాడు రైతులకు వ్యవసాయంపై అవగాహన సదస్సు నిర్వహించారు మండల వ్యవసాయ అధికారి పల్లవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రంగారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారి ఉషా శాస్త్రవేత్తలతో అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరై రైతులతో మాట్లాడారు ఈ అవగాహన సదస్సులో ఏఈఓ రఘుపతి జూనియర్ అసిస్టెంట్ వెంకటేష్ ముంద్రాజ్ పలు గ్రామాల నుండి వచ్చిన రైతులు పాల్గొన్నారు రైతులు కూడా తమ సమస్యలను అధికారులకు వివరించి పరిష్కారాల కోసం సూచనలు పొందారు సందర్భంగా మా యూనివర్సిటీ ఈ పుస్తకాల రూపంలో విడుదల చేయడం జరిగింది శ్రీనివాస్ గారు పూర్ణ కారీ సందర్శించి సంబంధించిన స్టాండర్డ్ ఆపరేటింగ్ పుస్తకాలజీకి సంబంధించిన బుక్స్ను మేము ముస్కల్ చేస్తే వారు వచ్చి రాజేంద్ర నగర్లో తీసుకోవాల్సింది నేను కోరుతున్నాను వాటిలో వారిని సూచించిన విధంగా ఆ ని ఫాలో అవుతున్న కనుక వారు స్ప్రెయిన్ చేసినట్లయితే వారికి రైతులలో చాలా మంచి పేరు నా ఉద్దేశం ప్రొఫెసర్ అండి నేను జూలైలో అటెండ్ అయ్యింది అయితే మనకి ప్రతి మంగళవారం రైతు బేదికల్లో రైతు నేత ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది దాంట్లో ఏంటంటే మనకి సీజనల్ వారీగా ఎలాంటి మనకి సూచనలు సలహాలు రైతులకి అన్ని పంటల మీద ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రైతు కార్యక్రమం కార్యక్రమం జరుగుతుంటుంది ఈ రైతు నేత కార్యక్రమానికి మనకి ఏంటంటే ఈ రైతు మేదికల్లో మనకి వీడియో కాన్ఫరెన్స్ మనకి ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది అయితే ఈరోజు మనకి మామిడిలో ఒక అలాగే డ్రోన్ టెక్నాలజీ మీద కూడా మనకి తీసుకోవడం జరిగింది అలాగే సూచనలు సలహాలు అలాగే ఫీడ్బ్యాక్ ఫార్మర్స్ ఎట్లా ఉంది ఇంకా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా శాస్త్రవేత్తలతో మూడు రోజులు అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది ఇంకా ఏంటంటే నేను కూడా ఎప్పుడు సూచనలు ఇచ్చేది అంటే అబ్దుల్లాపూర్మెంట్లో కొంత బ్యాంగో ఏరియా లేకపోవచ్చు కానీ డ్రోన్ టెక్నాలజీ మీద మాత్రం తప్పకుండా అని తెలుసుకోవాలనుకుంటున్నాను ఇక్కడ బ్యాడీ ఏరియా ఉంటుంది मन की राबे टेक्नजी अंदर ड्रोन टेक्नल काबी మనము ఎరువులు ఏదైతే యూజ్ చేస్తామో బెస్ట్ సైడ్ ఏదైతే యూజ్ చేస్తామో అవన్నీ కూడా మనకి ఎఫిషియెంట్గా పంటకి అందాలి అంటే కాబట్టి మనం డ్రోన్ టెక్నాలజీని అలవాటు చేసుకోవాలి అలాగే మనకేంటంటే కొంత మనకి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ డ్రోన్ టెక్నాలజీ ట్రైనింగ్ తీసుకొని మనకి యూనివర్సిటీ దగ్గర ఉంటుంది కాబట్టి ఉద్యోగాల కోసం చూడకుండా మనకి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ట్రైనింగ్ తీసుకొని మనకి అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఎప్పుడు ఉంది కానీ రైతు కూడా పెద్దగా ఉపయోగించుకోవడం దాన్ని మరి దాని మీద కూడా బాగా అవకాశం తెచ్చుకొని ఇట్లాంటి డ్రోన్ మీద ట్రైనింగ్ పొంది మరి వాళ్ళంతా కూడా కొంత స్కిల్ డెవలప్మెంట్ కింద కొంత ట్రైనింగ్ చే తీసుకొని మరి వాళ్ళు కూడా ఒక ఇన్కమ్ జనరేషన్ చేసుకుంటాకనే అనుకుంటున్నాను ఎందుకంటే మనకి ఏంటంటే ప్రతి దాంట్లో కూడా రైతులకి ఏదైనా సలహాలు సూచనలు ఇప్పుడు మనకి బాగా వర్షాలు వస్తున్నాయి కాటన్ మీద రకరకాల చెడు రావడానికి అవకాశం ఉంది అలాగే ప్యాడీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అవుతున్నాయి దాని మీద కూడా ఇంకా మనకి ఏ చెడు పీడలు ఆశిస్తున్నాయి ఇట్లాంటివన్నీ కూడా మొక్కజొన్న ఉంది అది కూడా మనకి ఆల్రెడీ కాంప్లేషన్లో ఉంది సో ఇట్లాంటి వాటర్ అనేది కూడా సలహాలు సూచనలు మనకి ఏ డౌట్లు వచ్చినా కూడా శాస్త్రవేత్తలు అడిగి తెలుసుకోవాలి ఎందుకంటే మనకి హైదరాబాద్ దగ్గరలో ఉన్న జిల్లా మనకి మంచి అవకాశం ఉంది అందరూ శాస్త్రవేత్తలతో తెలుసుకోవడానికి ఈ రైతు నేత ప్రోగ్రామ్ని కంపల్సరీగా ఉపయోగించుకోవాలి కనీసం పెద్ద ఎత్తున రైతులు వచ్చి ఆ సలహాల సూచనలు తీసుకుంటే వాళ్ళకు కూడా మంచి వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను దాని మీద యూనివర్సిటీలో మనకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది దాని ప్రకారం ఏంటంటే వాళ్ళు ట్రైన్ అయిన తర్వాత అంటే ట్రైన్ కాకుండానే కోరుకుంటే వేస్ట్ వాళ్ళకి ట్రైన్ అయిన తర్వాత ఎట్లా తీసుకోవాలి అంటే మనం ఎట్లా యూజ్ చేసుకోవాలి మన ఏరియాని బట్టి కూడా అంటే ఫార్మర్స్ని మోటివేట్ చేసుకోవటము మరి విమాన్ స్ట్రేషన్స్ ఇవ్వటము ట్రైనింగ్ తీసుకున్నాక దాంట్లో లోపాట్లు చేసుకోవడం కొంత వాళ్ళు రిపేరింగ్ అవుట్లని కూడా నేర్చుకుంటే ఏంటంటే ముందు ముందు వాళ్ళకి ఏదన్నా వచ్చినప్పుడు కూడా అవన్నీ కూడా రిక్వైర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇది ఒక ఇన్కమ్ జనరేషన్ స్కీమ్ ఉంటుంది చక్కగా రైతులకి కొంత ఆదాయం సంపాదించుకోవడానికి ఒక వ్యవసాయం చేసుకోవడం కాకుండా ఎవరైతే దూరం ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ లోన్ టెక్నాలజీ మీద ట్రైనింగ్ చేసుకున్నట్టయితే మనకి లోన్ ఇచ్చే అవకాశం చాలా బ్యాంక్స్ ఇస్తున్నాయి అట్లాగే టెక్నాలజీ మారుతుంది కాబట్టి బ్యాంక్స్ కూడా చాలా ఉన్నది వస్తున్నాయి మనకి అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా ఏళ్ళ నుంచి ఉంది దాన్ని సరి అయినా వినియోగించుకోవటం అయితే సో అందుకే ఏంటంటే మేము ప్రయత్నం ప్రోగ్రామ్కి ప్రతి మంగళవారం మనం ఇక్కడ విజిట్ చేసినట్టయితే ఇట్లాంటి కొత్త కొత్త విషయాలు అందరికీ తెలియడానికి డైస్ దగ్గర అవకాశం ఉంటుంది సో అట్లా ఉపయోగించుకొని మనము వ్యవసాయంలో కూడా అన్నీ పెట్టుకోలేము అంటే ఏ సీజన్లో ఏం చేసుకోవాలి ఏ టైం లో ఏం చేసుకోవాలి అట్లా మనకి ఏంటంటే పంటను పాపం ఇవ్వడానికి అలాగే మనము కొంత ఖర్చు తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అంటే యాక్చువల్గా కాదు ఇది ఒక ఊర్లో ఎవరైనా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అట్లాంటప్పుడు వాళ్ళు ఇట్లాంటి టెక్నాలజీ తీసుకుంటే రైతులందరూ ఉద్భించుకుంటారు రైతులందరూ కూడా మీద వాళ్ళు స్ప్రే చేస్తారు ఎయిట్ టు టెన్ ఇయర్స్లో మనకి మంచి డ్రోన్ వస్తుంది దాని ప్రకారం ఆ ఊరు కాకుండా పక్క ఊరు రైతులు కూడా ఇక్కడ ఉంది ఈ టెక్నాలజీ అని ఆయన కొంచెం తప్పకుండా చేసుకుంటే చాలామంది రైతులు ముందుకొస్తారు చేయించుకోవడానికి ఇప్పుడు ఎవరు చేసుకుంటారు అయితే అంత ఇష్టపడట్లేదు డ్రోన్తో అయితే మనకి యూనిఫామ్గా మనకి పెస్టిసైడ్ కానీ ఫర్టలైజర్ కానీ స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ టెక్నాలజీ